జై సాయి మాస్టర్. నడిచే దేవుడు వింత శిక్ష. కంచి మఠాన్ని అంటిపెట్టుకుని ఎందరో పరిచారకులున్నారు. వేదాధ్యయన పరులు, జమా ఖర్చుల లెక్కలు వ్రాసేవారు, ఉత్తర ప్రత్యుత్తరాలు చూసేవారు, వంటవాళ్ళు, పశువులను కాచేవాళ్ళు, కావలివాళ్ళు, మేళగాళ్ళు మొదలైన వారంతా. వీరందరూ తప్పకుండా గుణవంతులు, శీలవంతులు అని చెప్పడానికి వీలు లేదు. ఉత్తమ, మధ్యమ తరగతులు ఉన్నవి. ముఖం మీద విభూతి రేఖలున్నంత మాత్రాన అందరిలో అపరిగ్రహ లక్షణాలన్నీ గూడుకట్టుకు ఉన్నవి అనుకోవటానికి వీల్లేదు. రోజూ ఇంత అనుష్ఠానంతో, అతిథి సత్కారంతో, విద్వద్గోష్ఠులతో, వివిధ విషయ చర్చలతో మునిగి తేలుతూ ఉన్నా మఠం వ్యవహారాలకు సంబంధించిన మంచి చెడ్డలు స్వామికి తెలియకుండా ఉండవు. అయితే వాటిని పరిష్కరించటంలో ఆయన అవలంబించే పద్ధతులు వేరు. అవి మనకు అసాధారణంగా, ఆశ్చర్యజనకంగా తోచవచ్చు. ఉదాహరణకు భిక్షలు చేసేవారు ఎంత ఖరీదైనా పెట్టి భిక్షకు కావలసిన సామగ్రి అంతా సమృద్ధిగా, శ్రేష్టమైనదిగా ఎంచి తెస్తారు. ఏ వస్తువు చాలలేదే అని అతిథులు అనుకోరాదు. ఇది ఆతిథ్యం ఇచ్చేవారి ఆశయం. అయితే ఒక్కొక్కప్పుడు భిక్షకు తెచ్చిన వస్తువులన్నీ వంటలోకి రావు. ఈ సంగతి స్వామి ఎలాగూ కనిపెడతారు. భోజనాలు అయిన తర్వాత వంట చేసిన వాళ్ళు వినేటట్టు, ఇవాళ పాయసంలో జీడిపప్పు అంతగా కనిపించలేదే, ధర ఎక్కువగా ఉన్నదని బహుశా జీడిపప్పు తగ్గించి తెచ్చి ఉండాలి. లడ్డూలలో పచ్చకర్పూరం వాసన రావడం లేదు, దాన్ని వెయ్యడం మనవాళ్లు మర్చిపోయి ఉండవచ్చు అంటూ మృదువుగా వ్యంగ్యంగా మందలిస్తారు. ఆ మర్నాటి నుండి శాఖపాకాలన్నింటిలో అన్ని వస్తువులు సమృద్ధిగా ఉంటాయి. ఒక రోజున మఠం పరిచారకుడు ఒకడు తన తల కింద చిన్న మూట పెట్టుకుని నిద్రపోతున్నాడు. ఆ మూటలో ఏమున్నదోనని మేస్త్రి మూట విప్పి చూశాడు. 3 పడుల మినప్పప్పు కనిపించింది. ఆ సంగతి స్వామికి వినిపించాడు మేస్త్రి. మేస్త్రి చెప్పిందంతా స్వామి విన్నారు. చివరకు ఇలా అన్నారు. ఆ పరిచారకుడికి మినప్పిండితో చేసిన వడలంటే చాలా ఇష్టం కావచ్చు. మఠంలో వడలు చేసినప్పుడు అతనికి కావలసినన్ని వడ్డించి ఉండరు. ఒక పని చేయండి. ఆ 3 పడుల మినప్పప్పు బాగా మెత్తగా రుబ్బి అందులో అల్లం, పచ్చిమిరపకాయ, జీలకర్ర మొదలైన వస్తువులన్నీ దండిగా వేసి చాలినంత నూనె పోసి ఆ పరిచారకుడు ఎన్ని తింటే అన్ని వడ్డించండి. అతడు తృప్తిగా భోంచేయాలి. అది మొదలు ఆ సేవకుడు ఇంకెన్నడూ అలాంటి పనులకు దిగకుండా తన ప్రవర్తనను దిద్దుకున్నాడు.
విజయవాడలో ఒకనాడు కృష్ణానదిలో స్నానం చేయబోతూ మఠం పరిపాలనను గురించి పక్కనున్న వారితో స్వామి ఇలా అన్నారట. మఠం అన్నంత మాత్రాన మఠంలో ఉన్న వారందరూ సత్యహరిశ్చంద్రులు అనుకోనక్కర్లేదు. ఒడ్డు నుంచి చూస్తే కృష్ణ నీరు నిర్మలంగా కనిపిస్తుంది. నీటిలో దిగి కొంత దూరం వెళితే అడుగునంతా బురదగా ఉంటుంది. స్వామి వాస్తవిక పరిజ్ఞానం, లోకానుభవం అంతా ఇంతా కావు. అయితే స్వామి వ్యవహరించే తీరు మాత్రం వేరు. బౌద్ధ మతాన్ని వెళ్ళగొట్టింది భగవత్పాదులా? శంకర భగవత్పాదులు బౌద్ధమతాన్ని హిందూ దేశం నుంచి వెళ్ళగొట్టారని అందరూ అనుకుంటారు. కానీ శంకరుల భాష్యాలను చూస్తే వాటిలో బౌద్ధమత ఖండన చాలా అరుదుగా కనిపిస్తుంది. ఆయన చేసిన ఖండనమంతా మీమాంస మీద, సాంఖ్యం మీద సాగింది. జై సాయి మాస్టర్.